పొద్దు నుంచి పడతానే ఉందండి, తెల్లవారుజాము నుంచి పడతానే ఉంది వర్షం ఇవాళ. శంకు పూల చెట్టు పూలు పూసిందండి ఈరోజు. శంకు పూలు బాగా పూసింది. రోజు పూస్తున్నాయి శంకు పూలు మాత్రం. బాగా అల్లుకుంది చెట్టు. మందార పూలు పూసినాయి. కనకాంబరం పూలు, మందార పూలు, గన్నేరు పూలు, అన్ని పూల చెట్లు బాగా పూస్తున్నాయి. ఇది వదిలేటట్లేదు, వాన రోజు పడేటట్టుంది సందు లేకుండా. ఒకటే ఏకమైపోతున్నాయి ఇల్లు వాకిళ్ళు వర్షానికి. వర్షానికి ఒకటే ఏకమైపోతుంది. పొద్దున్నే పేపర్ చదువుతున్నావా? చెట్లన్నీ మాత్రం బాగాలే తయారైనాయండి ఫ్రెష్గా. నందివర్ధన పూలు బాగా పూస్తున్నాయి. మల్లి చెట్టు, బంతి చెట్టు, ఇవి చిలకముక్క పూలు, చామంతి పూలు. వర్షాలకు చెట్లన్నీ మాత్రం చాలా బాగున్నాయి. పెద్ద చామంతి అండి, ఇప్పుడు మొగ్గలేస్తుంది. ఈ వర్షాల మూలన చెట్లన్నీ చాలా బాగా వచ్చినాయి. అన్ని కలర్స్ అన్నీ.
ఇవన్నీ నాలుగు వరుసలు మేము ఉండే పోర్షన్లు అండి. ఇవి నాలుగు ఇళ్ళు, ఒకటి రెండు మూడు నాలుగు పోర్షన్లు. ఓనర్స్ ఉండరండి ఇక్కడ, అద్దెకి ఇచ్చారు. వర్షాలకి ఏం చేస్తాం, ఇళ్ళల్లో పంచలోనే వేసుకోవాల్సి వస్తుంది బట్టలన్నీ, ఇవన్నీ తడిగుడ్లన్నీ. ఆ ఇంటికి ఒక బండి, ఈ ఇంటికి ఒక బండి, ఆ ఇంటికి ఒక బండి, ఆ ఇంటికి ఒక నాలుగు. గన్నేరు చెట్టు పూలు కూడా బాగా వస్తుంది ఇప్పుడు. వర్షానికి తడిచినాక ఎక్కువ మరిన్ని పూలు వస్తుంది. చిలకముక్కు పూలు భలే అందంగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కలర్స్ కలర్స్గా అన్ని కలర్స్ ఉంటాయి. ఇది మందార చెట్టు, ఇది నందివర్ధన చెట్టు, తులసమ్మ. ఇది మా ఇల్లు అండి, మేము ఉండే ఇల్లు ఇది. ఇరుకిల్లు అండి, చిన్నది. మేమిద్దరం తప్పితే ఎవరు వచ్చినా పిల్లలు ఎప్పుడన్నా అట్ట వచ్చి పోవటమే. మనీ ప్లాంట్ పంచలో. ఈ రమ్ములన్నీ ఒక్కొక్క ఇంటికి రెండు రెండు ఇంటి ముందు, ప్రతి ఇంటి ముందు పోసుకోవటానికి వాటర్ ట్యాంకర్లతో తెచ్చిపోస్తారండి. అది స్కూలు, స్కూల్ పైన కూడా కట్టారనమాట మళ్ళీ.
వర్షం పడతానే ఉందండి, ఆగల, ముసురు పెట్టినట్టు పట్టింది. ఆ పైపులు సాగునీళ్ళ పైపులు అన్నమాట అవి. ఇది పది రోజులు పదిహేను రోజులు బాధ అంటున్నాడు అంకులు నాగలక్ష్మి.
అంటే
పది పదిహేను రోజులు ఉంటుందంట ఈ వానేందో చెబుతున్నాడంట బాగా. ఇదేంది?
వస్తే పోవట్లే, వస్తే పోవట్లే అసలు.
అదే అదే, లేకపోతే అసలు లేదు, వస్తేనేమో ముసురు బట్టి ఇదే ఈ నెల అంతా ఉండ ఆశ్చర్యం లేదంటున్నాడు. ఏందో నాకు అర్థం కాదు.
పోయినసారిలాగా ఉంటుంది అన్నమాట ఒక పదిహేను రోజులు.
అది వరకు అట్టాగ వచ్చి వచ్చాయి, ఏ చేలు పనికిరావు అట్ట పడితే. ఇదిగో ఇది చేస్తున్నా,
ఇవాళ బొడ్లు కూడా ఏం ఆడలేదండి.
కష్టమే. అందుకే మళ్ళీ అక్కడైతే మళ్ళీ నేను తెచ్చుకోవాలని ఇక్కడ ఏమన్నా ఆరు ఇవాళ ముసురు,
నిన్న పర్వాలేదండి.
ఇవాళ అసలు ఇక ఇంటి నుంచి బయటకు వచ్చే పని లేనట్టుంది. ఇదేదో ముంచుద్ది ఈ అలసందాలను కూడా, ఇది ముంచటానికే ఇది.
నీళ్ళు పోకుండా
ఇక్కడ గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా పూసిందండి కింద దాకా, వరుస పెట్టి కింద నుంచి పై దాకా గుత్తులు గుత్తులుగా పూసినాయి. ఎంత బాగా పూసినాయి చూడండి, గులాబీలు పూసినాయి అట్లా. చూడండి అసలు కలర్ పూలు ఎంత అందంగా ఉన్నాయో, ఎంత కిందకు పెట్టినా కూడా వరుసనే ఉన్నాయి కింద దాకా.
ఇదొక కలర్ అండి, ఈ ఒక కలరు. గుత్తులు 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 పూసినాయండి ఇవి. ఇంకో బట్టలు అరవు ఇవాళ ఏ పని అవ్వదు. చీకట్లు గమ్ముకొస్తుంది, మబ్బులు. శంకు పూల చెట్టు ఉంటే మంచిది అంటారు కదండి ఇంట్లో. శంకు పూలు బాగా పూస్తున్నాయి. శంకు పూలు చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట. తులసమ్మ అమ్మవారు అండి, తులసమ్మ అమ్మవారు. ఇదేమో కలబంద అండి. మొన్న అంతా కట్ చేశాను అనమాట. చాలా పెరిగిపోతే కలబంద మొత్తం మొదళ్ళు కట్ చేసేసా. ఇప్పుడు కొరవ ఆగింది కానీ మళ్ళీ పడుతున్నాయి తుప్పర్లు. ఇది స్కూల్ అండి, హై స్కూల్ పిల్లలకి పక్కనే.
జడల్లినట్టు పూసినాయి ఇక్కడ నాగలక్ష్మి, జడల్లినట్టే పూసినాయి.
అంటే
లోపల జడ కనుక వెళ్తాం చూడు, అట్ట పూసినాయి లోపల బావారికి. ఈ కలరు,
ఆ కలర్ వస్తే బాగుందండి.
ఈ కలర్ విత్తనాలు వస్తే బాగుండు అనుకుంటున్నాను నేను కూడా. ఎంత బాగున్నాయో అసలు ఈ పూలు. వర్షాలు పడేటడికి మంచి కళ వచ్చింది చెట్లకు కూడా.
ఆ కలర్ బాగుంటుంది.
అవును, ఎట్టాగన్నా కానీ విత్తనాలు పడితే దాచిపెట్టచ్చు.
గింజలు కూడా మొలుస్తున్నాయి ఆంటీ, మనం పోసిందిలే అవి మొలుస్తున్నాయి.
మొలుతున్నాయా? నాకేమో ఎక్కడా కనపడలే, చూడాలి.
అవి మనకా మొలిస్తే తలా ఒకటి నాటుకుందాం.
అవును, ఆ కా ఆ గింజలు ఏ గింజలు నేను నీకు మొన్న ఇచ్చింది గుర్తులేదు. ఇది ఇదిగో, ఇది అసలు జడ. ఇదిగో ఇది ఎన్ని పూలు ఉన్నాయో, ఎన్ని కాయలు కనుకైతే జడల్లే వచ్చేసింది అనమాట. కలర్ కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో ఈ పూలు.
వానకి ఆడిపోయి పిచ్చమంటుందా పడే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.